మే ఐదవ తారీఖు జరిగిన నీట్ పరీక్షల్లో చాలా అవకతవకలు జరిగాయి అని చెప్పేసి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. నీట్ యొక్క పరీక్ష ఫలితాలు జూన్ పద్నాలుగు తారీఖు రోజు రిలీజ్ చేస్తామని చెప్పేసి జూన్ నాలుగో తారీఖు రోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు రిజల్ట్ జరుగుతూ ఉంటే ఆ రిజల్ట్లో మాయమత్తుగా ఈరోజు నీట్ పరీక్ష ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈరోజు చూస్తూ ఉన్నాం, భారతదేశంలోని ఎక్కడ లేని విధంగా ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు భారతదేశ చరిత్రలోనే ఎవరికి రాలేదు. కానీ ఈరోజు గ్రేస్ మార్కులు అని చెప్పేసి విద్యార్థి జీవితాలతో చెలగాటమాడుతూ ఏడు వందల పద్దెనిమిది పంతొమ్మిది మార్కులు ఈరోజు విద్యార్థులకేసి పాస్ చేసిన పరిస్థితి మనకు తెలుసు. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎందుకంటే ఒకే కళాశాలకు సంబంధించిన అరవై ఎనిమిది మంది విద్యార్థులు ఒకే సెంటర్లో పడి వాళ్ళకే ఇరవై ఇరవై ఐదు మంది విద్యార్థులకు ఏడు వందలకు ఏడు వందల ఇరవై మార్కులు రావడం గమనీయం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా చర్చించి ఈరోజు విద్యా సంస్థకు బంధుకు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు MAHABUBNAGAR జిల్లా కేంద్రంలో ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు, ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో MAHABUBNAGAR జిల్లా వ్యాప్తంగా పదహారు మండల కేంద్రంలోని బంద్ సంపూర్ణంగా నిర్వహించడం జరిగింది. ఈ బంద్లో చాలా సమస్యలు ఎదురయ్యాయి. ఎందుకంటే స్కూల్ విద్యార్థులకు ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. ఇప్పటివరకు పాఠ్యపుస్తకాలు రాలేని పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇప్పటివరకు అక్కడ బుక్స్తో పాటు డ్రెస్సులు కూడా రాలేని పరిస్థితి ఉంది, షూస్ రాలేని పరిస్థితి ఉంది. వాళ్ళకు సంబంధించింది ఈ విషయాలపైన బంద్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ కాలేజీలకు సంబంధించింది నీటుకు మద్దతుగా దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీటు పరీక్ష రాస్తే ఈరోజు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ కోట్ల రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ నీట్ కోచింగ్ తీసుకుంటా ఉంటే కార్పొరేట్ విద్యా సంస్థలకు ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉందో హర్యానా కానీ, రాజస్థాన్ కానీ, బీహార్ కానీ, ఈ ఛత్తీస్గఢ్ కానీ ఇలాంటి రాష్ట్రాలలో ఈరోజు ముప్పై లక్షల రూపాయలకు పేపర్ పేపర్ అమ్ముడబోతూ ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే నీటు పరీక్ష రద్దు చేసి రీ ఎగ్జామ్ నిర్వహించాలి. ఎన్టీఏ సంస్థ కీలకమైన సంస్థ ఒకప్పుడు దేశ దేశంలోన, కానీ ఇది ఇప్పుడు కూడా దిగజారుతూ ఉంది. ఎన్టీఏ సంస్థని పూర్తిగా రద్దు చేయాలి అని చెప్పేసి ఈ రెండు రద్దు చేసే వరకు మిగతా విద్యార్థి సంఘాల పోరాటం ఆగదు అని చెప్పేసి కూడా మేము మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు మే ఐదు తారీఖు నీట్ ఎగ్జామ్ జరిగితే దాన్ని జూన్ పద్నాలుగున రిజల్ట్స్ ఇస్తామని చెప్పి అలా కాకుండా ఎన్నికల రోజు జూన్ నాలుగున ఎన్నికల రోజు విడుదల చేస్తే ఎవరు పట్టించుకోరు అన్నట్టు అన్ని అవకతవకలు జరిపి ఇస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాస్తే అందులో అరవై అరవై నాలుగు మంది విద్యార్థులకు బైక్ బై రావడం గమనార్హం. ఇంతకు ముందుకు ఎన్టీఏ అనే సంస్థ కీలకంగా ఉన్నది. ఇప్పుడు అది ఇట్లా దిగజారి పేపర్ లీకేజ్ చేయడానికి గల కారణం చాలా ఉన్నది. కేంద్రంలో ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఇంతవరకు అది నీట్ ఎగ్జామ్ కన్నుచూపు దగ్గరికి ఇట్లా పోనట్టు చూస్తూ ఉన్నది. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని నీట్ ఎగ్జామ్ రీ రీ ఎగ్జామ్ మళ్ళీ పెడితే బాగుంటుందని చెప్పేస్తూ ఉన్నాం. ఇప్పటికే దేశంలోని విద్యా సంస్థ విద్యా సంఘాలు అనేక మార్లు ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ చేసినా ఏం పట్టించుకున్నట్లు ఈ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది.
ఈరోజు దేశంలో ఇరవై నాలుగు లక్షల మంది నీట్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు న్యాయం చేయాలని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా విద్యార్థి సంస్థ విద్యా సంస్థల బంద్ పిలుపునిచ్చినాం. ఈ ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అసలు ఎలాంటి చర్చ కూడా చేయలేదు నీటి విద్యార్థుల పైన. ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు నిరసనలు చేస్తున్న వాళ్ళ సమస్యను మొత్తం గాలికి వదిలి వదిలిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారు స్పందించాలి, నీటి విద్యార్థులపైన మాట్లాడాలి. మాట్లాడని పక్షంలో మీ పదవులకు రాజీనామా చేయాలని మీ ఈ సందర్భంగా విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తూ ఉన్నాం.